అందరికీ నమస్కారం అండి. Welcome to Kalavakollu talks. ఈరోజు మనం కొంచెం డిట్‌వా తుఫాను గురించి తెలుసుకుందాం. ఈ డిట్‌వా తుఫాను సృష్టించినటువంటి బీభత్సం కంటిన్యూషన్ మన భారతదేశం మీద, ఎస్పెషల్లీ మనకు ఉన్నటువంటి ఈ చెన్నై, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మీద దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీలంక పాపం చిమ్మ చీకట్లో అల్లాడిపోతుంది. కారణం ఈ డిట్‌వా తుఫాను వల్ల. రాత్రి అంటే నిన్నగాక మొన్న రాత్రి అర్ధరాత్రి ఒకటిన్నరకి మొదలైంది ఈ డిట్‌వా తుఫాను యొక్క బీభత్సం. మొత్తం దేశం మొత్తం నీటితో మునిగిపోయింది అంతే. భయంకరమైనటువంటి కొండ ప్రాంతాల్లో జరిగినటువంటి ల్యాండ్ స్లైడ్స్ వల్ల దగ్గర దగ్గర దాదాపు నూట ముప్పై మంది చనిపోయారు. రెండు వందల మంది ఆచూకీ తెలియదు. నలభై నాలుగు వేల మంది అల్లకల్లోలం అయిపోతున్నారు. అక్కడ రిలీఫ్ క్యాంపుల్లో అన్నమో రామచంద్ర అని చెప్పి అలమటించిపోతున్నారు. అంత భయంకరమైనటువంటి సిచ్యువేషన్. జనరల్గా మనం ఇక్కడ సముద్రం బయట అంటే నేల మీద మనం ఉన్నాం. కానీ శ్రీలంక పరిస్థితి ఏంటి? శ్రీలంకలో శ్రీలంక సముద్రంలో ఒక దీవి. శ్రీలంక మా సముద్రంలో ఒక దీవి అంటే సముద్రంలోనే దీని ఎఫెక్ట్ అంటే ఎంత భయంకరంగా ఉంటుంది చూడండి. స్టార్టింగ్ స్టార్టింగ్ కొట్టడం కొట్టడమే శ్రీలంక విలవిల్లాడిపోయింది ఆ దెబ్బకి. రోడ్లు మునిగిపోయాయి, కరెంటు లేదు, చిమ్మ చీకట్లు, అంత భయానక కండిషన్లో శ్రీలంక ఉంటే దానికి బాధ్యతగా భారతదేశం మేమున్నాం, మీరు కంగారు పడద్దు, మీరు భయపడద్దు, దానికి మే పరుగు దేశం మేము మీకు అండగా ఉన్నాం, మేము మేము బంధువులం, మిమ్మల్ని మేము వదులుకోలేమని చెప్పి మోదీ గారు ఒక ఆపరేషన్ మొదలుపెట్టారు. Operation Sagar Bandhu. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి భారతదేశానికి. నిజంగా భారతదేశంలో నేను పుట్టినందుకు గర్వపడుతున్నా ఈ విషయంలో. పొరుగు దేశానికి మనం చేసినటువంటి సాయం ఏ దేశం ముందు రెస్పాండ్ అవ్వాలి, మనం రెస్పాండ్ అయ్యాం, మన భారతదేశం రెస్పాండ్ అయ్యింది. అర్ధరాత్రి ఒకటిన్నర గంటలకి ఈ తుఫాన్ బీభత్సము చేస్తే తెల్ల నెక్స్ట్ డే మార్నింగ్ ఐదు గంటలకి వాళ్ళకి మనం సహాయ కార్యక్రమాలు అందించడానికి వెళ్ళిపోయాం. చూడండి, అర్ధరాత్రి ఒకటిన్నరకి అక్కడ ఇన్ఫర్మేషన్ మనకి తెలియంగానే ఇమ్మీడియట్గా వైజాగ్లో నావల్ డాక్యార్డ్లో INS Vikrant, ఐఎన్ఎస్ ఉదయగిరి, ఇంకో పక్క నుంచి హెలి ఎయిర్ ఎయిర్ ఫోర్స్ అందరూ కలిసి ఇరవై ఒక్క టన్నుల సామాగ్రి, ఆహార సామాగ్రి కానీ, వాడుకోవడానికి ఉపయోగపడే వస్తువులే కానీ, తిండి తినడానికి కానీ, హెల్త్ ఎమర్జెన్సీ కానీ, మెడికల్ టీంలు కానీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ, మెడికల్ సప కిట్స్ కానీ అన్నిటినీ కలిపి మన భారతదేశం కొలంబోకి పంపించింది. ఎవరండి ఇంత ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యేది? మన భారతదేశం. నిజంగా హ్యాట్సాప్ చెప్పాల్సినటువంటి విషయం ఇది, ఇమ్మీడియట్ రెస్పాన్స్. సో అందుకనే భారతదేశం ఒక ముందు నుంచి ఒక మాట చెప్తుంది, పొరుగు దేశం సేఫ్టీ కూడా మా సేఫ్టీనే, పొరుగు దేశం బాధ్యత కూడా మా బాధ్యత లాంటిదే, పొరుగు దేశానికి ఏమైనా ఇబ్బంది ఇస్తే ప్ర ఇమ్మీడియట్గా మేము రెస్పాండ్ అవుతామని చెప్పి భారతదేశం చాలాసార్లు చెప్పి చెప్పింది, ఇవాళ చేసి చూపించింది. ప్రపంచానికి ఇది ఒక సందేశం లాంటిది. ఇక్కడ రాజకీయం ఏమీ లేదండి, కేవలం మానవత్వం మాత్రమే ఉంది. ఇక్కడ రాజకీయ ఒత్తిళ్లు కానీ రాజకీయ రాజకీయ చర్యలు కానీ ఏమీ లేవు. మనం రెస్పాండ్ అవ్వాల్సినటువంటి సమయం వచ్చింది, రెస్పాండ్ అయ్యాం, ఇమ్మీడియట్ రెస్పాన్స్. కానీ ఈ రెస్పాన్స్ని ఎలా దాటాల్సి వచ్చింది? అక్కడ చైనాని దాటాల్సి వచ్చింది. ఎందుకంటే చైనా ఆక్రమ ఆక్రమణలు ఎంత దారుణంగా ఉన్నాయంటే అలాంటి ఆక్రమణలు లోపలికి చొచ్చుకొని కొలంబోలోకి మన INS Vikrant, ఐఎన్ఎస్ ఉదయగిరి, మన ఎయిర్ ఫోర్స్, మన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెళ్ళి వాళ్ళకి ఇమ్మీడియట్ తక్షణ సాయం ఏదైతే ఉందో వాళ్ళు తినడానికి తిండిని మనం అందించగలిగాం. వాళ్ళు కప్పుకోవడానికి బెడ్షీట్లే కానీ, బట్టలే కానీ, వండడానికి టెంట్లే కానీ, బ్లాంకెట్లే కానీ ఇవన్నీ మన భారతదేశం పంపించింది. సో వాళ్ళకి కావాల్సినటువంటి సాయం ఏదైతే ఉందో, అవసరానికి కావాల్సిన అవసరం అత్యవసరానికి కావాల్సినటువంటి సాయం ఏదైతే ఉందో అది మనం అందించాం. ఇది నిజంగా గర్వించదగ్గ విషయం అనమాట. సో ఇదంతా బాగానే ఉంది. అది వాళ్ళకి కావాల్సినటువంటి హెల్ప్ ఏదైతే ఉందో మనం చేసాం. హ్యాట్స్ ఆఫ్ ఈ విషయంలో మాత్రం. నా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఈ డిట్‌వా తుఫాన్ మన వైపు వస్తుంది, మన వైపు రావడానికి సిద్ధంగా ఉంది. అంటే ఈ ఇరవై తొమ్మిదో తారీఖు రాత్రి ఈ రోజు రావడానికి సిద్ధంగా ఉంది. ఎనభై ఐదు కిలో గంటకి అరవై నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో, వి విపరీతమైనటువంటి గాలుల వేగంతో మన తమిళనాడుని, పుదుచ్చేరిని, తమిళనాడు చుట్టుపక్కల ఉన్నటువంటి సిటీస్ ఏవైతే ఉన్నాయో అవి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఏర్పడినాయి. దానికోసం మన ప్రభుత్వాలు, మన రాష్ట్రాలు తీసుకున్నటువంటి జాగ్రత్తలు నిజంగా it's a great thing. ఇమీడియట్గా ఏదైతే ఉందో పోర్ట్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో పోర్ట్ ఏరియాలు అన్నీ క్లోజ్ చేసేసారు. ఇటు కృష్ణపట్నం పోర్ట్ కానీ, వైజాగ్ పోర్ట్ కానీ, మంగా మచిలీపట్నం పోర్ట్ కానీ ఇవన్నీ క్లోజ్ చేశారు. అలాగే బీచ్లు, మెరీనా బీచ్ అయ్యి ఉండొచ్చు, మా బందర్ బీచ్ అయ్యి ఉండొచ్చు, వైజాగ్ బీచ్ అయ్యి ఉండొచ్చు, ఆర్కే బీచ్ అయ్యి ఉండొచ్చు, ఆ బీచ్లన్నీ క్లోజ్ చేసేసారు. అలాగే ఈ ఫిషర్మెన్ ఎవరైతే ఉన్నారో ఆ ఫిషర్మెన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు లోపలికి వెళ్ళొద్దు అని చెప్పి ఖచ్చితంగా బ్యాన్ చేసేసారు ఈ రెండు. అలాగే స్కూళ్ళకి ఏదైతే ఉందో అక్కడ ఇమీడియట్గా స్కూళ్ళకి అవసరమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ స్కూళ్ళు రెండు రోజులు ఇమీడియట్గా సెలవులు ప్రకటించారు. అంతేకాకుండా అవసరమైనప్పుడు పవర్ లైన్స్ ఏమన్నా ప్రాబ్లం అవుతాయి అని చెప్పి సేఫ్టీగా ముందు జాగ్రత్తగానే అవసరమైనప్పుడు ఆఫ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మెడికల్ టీంలు రెడీగా ఉన్నాయి, మెడికల్ కిట్లు రెడీగా ఉన్నాయి, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రెడీగా ఉన్నాయి. సో ఏదైతే ఇమీడియట్ రెస్పాన్స్ ఏదైతే ఉందో, ఆ ఇమీడియట్ ప్రికాషనరీ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు రాష్ట్రాలు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ అటు తమిళనాడు రాష్ట్రం కానీ తీసుకొని రెడీగా సిద్ధంగా ఉన్నాయి. సో ఇది అంటే మనం ఒక ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక ప్రమాదం రావడం కన్ఫర్మ్. ఎందుకంటే మోంతా తుఫాను ఎంత భయంకరమైనటువంటి ఎఫెక్ట్ చూపించిందో ఇప్పుడు ఈ డిట్‌వా తుఫాన్ కూడా అంతే భయంకరమైనటువంటి ఎఫెక్ట్ చూపించడానికి సిద్ధంగా ఉంది. ఈ తమిళనాడుతో పాటు మన ఆంధ్రప్రదేశ్ తీర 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 ప్రాంతం ఏదైతే ఉందో ఇటు నెల్లూరు కానీ, ఒంగోలు కానీ, బ బందరు కానీ, వైజాగ్ కానీ ఈ ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఈ ఏరియాలకు సంబంధించినటువంటి తీర అంటే ప్రజలు, తీర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందుగానే ముందస్తు చర్యలు కానీ వాళ్ళకి రిలీఫ్ క్యాంప్స్ ఎక్కడైతే ఉన్నాయో అవి ముందుగానే ఏర్పాటు చేసి ఉంచారు. సో అవసరమైనప్పుడు వాళ్ళని అక్కడికి తరలిస్తారు. అంతవరకు క్లియర్. అంతేకాకుండా ఈ నావెల్ టీమ్ అంటే నావెల్ డాక్యార్డ్ టీమ్ ఏదైతే ఉందో ముందు జాగ్రత్తగానే ఈ సముద్రంలో గస్తీ పెంచింది. అంటే ఈ రాడార్ సిస్టమ్స్ని ఇమీడియట్గా వేకప్ చేసింది. అలాగే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి టెలికాలింగ్ ఏదైతే ఉందో అది రెడీ చేసింది. ఈ ఎందుకంటే వీళ్ళకి ఒకవేళ డిట్‌వా తుఫాన్ దిశ మార్చుకుంది అంటే ఫస్ట్ సిగ్నల్స్ వచ్చేది ఈ రాడార్ సిగ్నల్స్కి. అందుకని దీనికి ఒక ఇమీడియట్ రేడియో ఛానల్ను కూడా క్రియేట్ చేసి పెట్టారనమాట. సో దీనికి ఎప్పటికప్పుడు twenty four by seven surveillance అనేవి చేస్తూనే ఉన్నారు. సో ఇన్ని రకాలుగా మనం మన రాష్ట్రాలు చర్యలు తీసుకోవడం అనేది నిజంగా ఇది గమ గర్వించదగ్గటువంటి విషయమే. ఎవరికి ఏమీ హాని కాకూడదని నేను కోరుకుంటున్నాను. దేవుడి దయ వల్ల మనం చాలా సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఇప్పుడు ముఖ్యంగా రైతులు ఎవ్వరికి ఏమైనా సరే అత్యధికంగా నష్టపోయేది ఫస్ట్ రైతులే నష్టపోతారు. మోంతా తుఫాను భయంకరమైనటువంటి నష్టం చూసిందల్లా రైతులే. ఇప్పుడు వచ్చేటువంటి డిట్‌వా తుఫాన్ వల్ల కూడా ఫస్ట్ నష్టపోయేది రైతులే. సో బీ కేర్ఫుల్, రైతులకి ఇక చెప్పండి. అలాగే ఈ వీడియో చూస్తూ మీ బంధువులు ఎవరైనా సరే ఆ ఏరియాలో ఉంటే ముందుగా చెప్పండి. అధికారులకి రెస్పాండ్ అవ్వండి, అధికారులకి స్పందించండి, అధికారులు చెప్పిన మాటలు వినండి, అధికారులు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి తలదాచుకోవాలి అని చెప్పి మీ బంధువులు ఎవరైనా తీర ప్రాంతాల్లో నివసిస్తూ ఉంటే వాళ్ళకి చెప్పండి. సో ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరికీ నిజంగా thank you అండి. నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది నేను షేర్ చేస్తున్నాను మీకు. మీకు ఇంకా దీని గురించి ఏమైనా తెలిస్తే కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.